హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో వీడియో స్వీట్ రెసిపీ అండి, penilu. మా రాయలసీమలో వీటిని ఎక్కువగా చేస్తుంటారు. చాలామంది దీన్ని మైదాతో చేస్తుంటారు కదండి. అలా కాకుండా ఓలిగ రవ్వతో ఎంతో క్రిస్పీగా నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయి ఈ పేనీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. స్వీట్స్ అంటే చాలామందికి ఇష్టం, అలా అని మైదాని ఎక్కువగా ఇష్టపడరు కదండి. అలాంటి వారి కోసం ఈ స్వీటు చాలా బాగుంటుంది. అందుకోసం ముందుగా ఒక హాఫ్ కేజీ ఓలిగ రవ్వ, అదే సూజీ రవ్వ అంటారు కదండి, ఆ రవ్వ తీసుకొని, ఒట్టిగా రవ్వ కలపకూడదు అంటారు, అందుకోసం పించ్ ఆఫ్ సాల్టు, పాల మీద మీగడ, ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం వీటిని అన్నింటినీ రవ్వలో కలిసే విధంగా ఇలా బాగా కలుపుకోవాలండి. మనం వేసిన ఆయిల్, పాల మీద మీగడ రవ్వలో కలిసే విధంగా ఇలా బాగా ఒత్తుకుంటూ కలుపుకోవాలండి. ఈ రవ్వని మనం ఎంత బాగా కలుపుకుంటే penilu అంత స్మూత్గా వస్తాయి. మనం పాల మీద మీగడ నూనె వేసిన వెంటనే వాటర్ వేసి కలిపితే అది ఒక్కచోట మాత్రమే కలుస్తుందండి, మిగతా అంతా కలచదు. కాబట్టి మనం పొడిగా ఉన్నప్పుడే నీట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వెంటనే కాస్త నీళ్లు కలుపుకుంటూ పిండిని కలుపుకోవాలండి. చపాతి ముద్దని ఎలా కలుపుకుంటామో అలా ఇంకా కాస్త గట్టిగానే కలుపుకోవాలి. ఇలా పూర్తిగా కలిసిన తర్వాత ఇలా బాగా ఒత్తుకుంటూ కలుపుకోవాలండి. ఇలా ఎంత బాగా ఒత్తుకుంటూ కలుపుకుంటే పిండి అంత స్మూత్ అవుతుందండి. ఇది మనం వేసింది రవ్వ కాబట్టి ఇది బాగా స్మూత్గా తయారవ్వటానికి ఇలా బాగా ఒత్తుకుంటూ కలుపుకోవాలండి. అలా ఒక 4 నుంచి 5 నిమిషాలు ఒత్తుకుంటూ కలుపుకుంటే పిండి ఇలా స్మూత్గా తయారవుతుందండి. ఇప్పుడు చేతికి కాస్త ఆయిల్ అంటించుకుని పిండికి మొత్తం స్ప్రెడ్ చేయాలండి. పొక్కు కట్టకుండా ఉండటానికి ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేస్తారు. ఆయిల్ స్ప్రెడ్ చేసిన తర్వాత దీనిపైన ఒక గిన్నెను క్లోజ్ చేసుకుని 5 నుంచి 6 గంటలు నాననివ్వాలి. 5-6 గంటల తర్వాత 2 గంటల ముందు నానబెట్టిన ఇలా స్టోర్ బియ్యాన్ని శుభ్రంగా కడిగి నీళ్లు వంచేసుకుని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్లా మిక్సీకి వేసుకోవాలండి. ఇలా మిక్సీకి వేసుకున్న పౌడర్ని నీట్గా జల్లించుకోవాలి. ఈ తడి పిండి మన పేనీలకి మంచి టేస్టు, రుచి, స్ట్రక్చరు వస్తుందండి. మధ్యలోకి ఈ తడి పిండి నెయ్యి వేసి స్ప్రెడ్ చేసుకొని మన penilu ఒత్తుకోవడం ద్వారా penilu బాగా పొరలు పొరలుగా పొంగి నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి. ఇలా మొత్తం నీట్గా పిండిని స్మూత్గా ఇలా అనుకుంటూ జల్లించుకోవాలండి. ఇప్పుడు మనం లోపల పెనీలకి వేసుకోవటానికి తడి పిండి రెడీ అయ్యింది. ఇలా మెత్తగా వేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ పిండిని పక్కన పెట్టుకుందామండి.
ఇప్పుడు 5-6 గంటల తర్వాత చూసారా పిండి ఎంత స్మూత్గా నాని ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని బాగా ఒత్తుకోవాలండి. చేతికి పిండి అతుక్కోకుండా ఉండటానికి ఇలా ఆయిల్ వేసుకుంటారండి. కాస్త ఆయిల్ వేసుకొని ఇలా బాగా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. పిండి ఇంకా స్మూత్గా రావాలి అంటే అలా బాగా కలుపుకున్న తర్వాత మన దగ్గర రోకలు కానీ లేకపోతే ఇలాంటిది ఏదైనా రాయి ఉంటే నీట్గా ఇలా దంచుకోవాలండి. ఇలా ఒక 3 నుంచి 4 నిమిషాలు దంచుకుంటే పిండి చాలా స్మూత్గా తయారవుతుంది. అప్పుడు పెద్దవాళ్ళు గుండు కింద వేసి రుబ్బేవాళ్ళండి. ఇప్పుడు మన దగ్గర గుండు లేదు కాబట్టి ఇలా దంచుకోవాలి. అలా పిండిని స్మూత్గా దంచుకున్న తర్వాత మరొక్కసారి ఇలా పిండిని బాగా కలుపుకొని రౌండ్గా చేసి పెట్టుకోవాలి. లేకపోతే ఇది తొందరగా పొక్కు కడుతుందండి. అలా పొక్కు కడితే మనం పూరీలు తిక్కునేటప్పుడు పూరి మొత్తం పగిలిపోతుంది, పొంగవు కూడా. అలా నీట్గా రౌండ్గా చేసుకున్న తర్వాత ఇలా పూరీకి సరిపడా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇలా బాగా ఒత్తుకుంటూ చిన్నని బాల్ లాగా తయారు చేసుకోవాలండి. ఇలా మొత్తం బాల్లాగా చేసుకున్న తర్వాత కొద్దిగా తడి బట్ట కానీ లేకపోతే ఏదైనా గిన్నె కానీ క్లోజ్ చేసుకోవాలి, లేకపోతే పొక్కు కడుతుంది. అలా చేసుకున్న తర్వాత ఒకటి పిండి ముద్దను తీసుకుని కాస్త నూనె వేసుకుని నూనెను పిండి ముద్దకి మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ ఇలా నీట్గా చపాతీలాగా తిక్కోవాలండి. ఇది మనం ఓలిగ రవ్వను యూస్ చేసాం కాబట్టి మామూలుగా మన చపాతీ పిండిలాగా రాదు తిక్కడానికి, కాస్త గట్టిగా ఉంటుంది, సాగుతూ ఉంటుంది. మనం కాస్త ఓపికగా నీట్గా చపాతీలాగా తిక్కోవాలండి. ఇలా మొత్తం చపాతీ తిక్కున్న తర్వాత మనం ముందుగా మిక్సీకి వేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాం కదండి తడి బియ్య పిండి. తడి బియ్య పిండిని మొత్తం ఇలా చపాతీ మొత్తం పైన స్ప్రెడ్ చేసుకోవాలి. బియ్యం పిండిని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి మొత్తం మన బియ్య పిండి ముద్దలాగా తయారయ్యే విధంగా వేసుకోవాలి. ఇలా వేసి మొత్తం బియ్య పిండిని నెయ్యిని ఈవెన్గా కలుపుకుంటూ చపాతీ పిండికి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ తడి బియ్య పిండి నెయ్యి వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి. ఇలా మొత్తం నీట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నీట్గా ఒక రోల్ లాగా చుట్టుకోవాలండి. ఈ తడి బియ్య పిండి నెయ్యి వేసి ఇలా చపాతీ మొత్తం నీట్గా స్ప్రెడ్ చేసుకొని రోల్ లాగా చుట్టుకుంటాం కాబట్టి చపాతీకి లోపల ఒకదానికొకటి పొర అతుక్కోకుండా నీట్గా విడిపోయి కాలి క్రిస్పీగా ఉంటుందండి. మనం తినేటప్పుడు కూడా వెన్నలాగా కరిగిపోతుంది. ఇలా ఒక రోల్ లాగా చుట్టుకున్న తర్వాత దాన్ని ఆఫ్గా కట్ చేసుకుని లోపల మనం స్టఫ్ లాగా పెట్టినాం కదండి బియ్య పిండి నెయ్యి, అది బయటికి వచ్చి ఆయిల్ అంతా చెడిపోకుండా ఉండటానికి మరొకసారి నీట్గా ఇలా స్క్రోల్ లాగా అనుకుని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఈ పూరీ పిండిని ఇలా నీట్గా ఒత్తుకోవాలండి. మనం కలుపుకున్న పిండినంతా ఈ విధంగా పూరీలుగా ఒత్తుకొని పేనీలకి ఇలా రెడీ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత కూడా కొంచెం తడిగా ఉన్న, లైట్గా తడిగా ఉన్న బట్టని వేసుకోవడం ద్వారా అది పొక్కు కట్టుకోకుండా ఉంటుందండి. మొత్తం అలా అన్నీ చేసి ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న దీన్ని ఇలా స్మూత్గా ఒత్తుకోవాలండి. కాస్త పల్చగానే ఒత్తుకోవాలి. మందంగా ఒత్తుకుంటే పైన కాలుతాయండి, లోపల కాలవు. మన penilu కూడా క్రిస్పీగా రావు. చూసారా, ఇలా పల్చగా ఒత్తుకోవాలండి. మొత్తం మనం చేసుకున్న పూరీలన్నింటినీ ఇలా పల్చగా ఒత్తుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవటమే. పూరీలు ఒత్తుకున్న తర్వాత చాలాసేపు అలాగే ఉంచకూడదండి, వెంటనే మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని సిమ్లో పెట్టుకుని పూరీలు వేసుకుని ఇలా స్లోగా కాల్చుకోవాలండి. మనం ఇక్కడ యూస్ చేస్తున్నది ఓలిగ రవ్వ కాబట్టి ఎక్కువగా ఎర్రగా కావాల్సిన అవసరం లేదండి. ఎర్రగా కాలిస్తే మాడిపోతాయి. చూసారా ఎంత నీట్గా పొంగాయో. ఇలా నీట్గా పొంగి కాలి ఉడుకు ఆగిన తర్వాత మనం ఇలా రిటర్న్ చేసుకోవాలి. ఈ కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే సరిపోతుందండి. మరి ఎర్రగా కాల్చుకుంటే గట్టిగా ఉంటాయి penilu. ఇలా బాగా కాలిన మంచి కలర్ వచ్చేంత వరకు కాలిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసి ఆయిల్ మొత్తం కారిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. వేడిపైనే చక్కెర వేసుకుంటే అది మెల్ట్ అయిపోతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత చక్కెరని మిక్సీకి వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకొని ఇలా పేనీల పైన వేసుకుంటే ఎంతో టేస్టీ అయినా ఎమ్మీ అయినా మన penilu రెడీ అయిపోతాయండి. నేను 4:30కి అట్లా చేశాను పూరీలు. నేను 8, 8:30కి ఇలా చక్కెర వేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా విరిగిపోతున్నాయి, ముట్టుకుంటేనే విరిగిపోతున్నాయి. లోపల కూడా నీట్గా పొరల పొరలుగా ఎంత నీట్గా ఉన్నాయో. ఇప్పుడు ఎలాగో సంక్రాంతి వస్తుంది కదండి, మనం ఎక్కువగా పిండి వంటలు చేసుకుంటుంటాం. అలాంటప్పుడు ఈ పేనీలను ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటాయి. ఇలా ఒక ప్లేట్లో పెట్టుకొని మొత్తం చక్కెర పొడిని వేసుకుని ఒక బాక్స్లోకి స్టోర్ చేసుకుంటే 10 నుంచి 15 రోజుల వరకు ఈ penilu ఫ్రెష్గా ఉంటాయండి. ఇవి నెక్స్ట్ డేకి ఇంకా ఎమ్మీగా ఉంటాయి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి.